వినాయక చవితి వచ్చిందంటే చాలు ప్రతి వీధి, ప్రతి వాడ, ప్రతి గల్లీ, ప్రతి ఇల్లు గణపతి బప్పా మోరియా నినాదాలతో ప్రతిధ్వనిస్తుంది. కానీ మీకు తెలుసా, గణపతి బప్పా మోరియా అనే నినాదం వెనుక ఓ అద్భుతమైన కథ ఉంది.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
పద్నాలుగవ శతాబ్దం నుండి పదిహేడవ శతాబ్దం మధ్యకాలంలో మహారాష్ట్రలో మోరియా గోసావి అనే సాధువు జీవించేవారు. ఆయన గొప్ప గణపతి భక్తుడు. మహారాష్ట్రలోని చించ్వాడ్ ప్రాంతంలో ఆయన నివసించేవారు. మోరియా గోసావి ప్రతిరోజు కాలినడకన పదిహేను కిలోమీటర్లు ప్రయాణించి పూణేకు దగ్గరలోని మోర్గావ్లో ఉన్న మయూరేశ్వర్ ఆలయాన్ని సందర్శించి అక్కడ గణపతిని పూజించేవారు. అయితే అలా కొన్నేళ్లు గడిచిన తర్వాత వృద్ధాప్యం కారణంగా ఆయనకు రోజు వెళ్ళడం కష్టమైంది. అప్పుడు గణపతి స్వయంగా ఆయన కలలో కనిపించి సమీపంలో ఉన్న నదిలో తన విగ్రహం ఉందని, దానిని తన ఇంటి వద్దే ప్రతిష్ఠించి పూజించుకోవాలని చెప్పారట. మోరియా గోసావి అలాగే నది వద్దకు వెళ్ళి అక్కడ విగ్రహం దొరగ్గా ఆ విగ్రహాన్ని తీసుకువచ్చి ఒక గుడిని నిర్మించారు. అదే ప్రస్తుతం చించ్వాడ్లో ఉన్న మోరియా గోసావి గణపతి మందిర్. ఇక మోరియా గోసావి గణపతిపై చూపించిన ఈ అపారమైన భక్తికి గుర్తుగా ఆయన పేరును గణపతి నినాదంలో చేర్చారు. ఆ విధంగా గణపతి బప్పా మోరియా అనే నినాదం ప్రసిద్ధి చెందింది. ఈ నినాదం గణపతికి ఆయన భక్తునికి మధ్య ఉన్న విడదీయరాని బంధాన్ని సూచిస్తుంది.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
సో ఇది గణపతి బప్పా మోరియా అనే నినాదం వెనుకున్న కథ. ఇది కేవలం ఒక నినాదం మాత్రమే కాదు, గణపతి పట్ల భక్తుల ప్రేమ, విశ్వాసం, ఆయన అనుగ్రహాన్ని గుర్తు చేసే ఒక ఆధ్యాత్మిక సంప్రదాయం. మరి ఇప్పుడు మీకు అందరికీ అర్థమైంది అనుకుంటా గణపతి బప్పా మోరియా అనడం వెనుకున్న కారణం.